నేత వంగవీటి మోహన రంగా ఒక కులానికి చెందిన వ్యక్తి కాదని పలువురు ప్రముఖులు స్పష్టం చేశారు. వంగవీటి రంగా వర్ధంతి కార్యక్రమాన్ని జంగారెడ్డిగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించారు. రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో పట్టణంలోని వంగవీటి మోహన రంగా విగ్రహం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ పొల్లాటి బాబ్జీ, కాంగ్రెస్ కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు జట్టి గురునాథరావు, టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు గౌత్ సత్యేంద్రబాబు, ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ దాకారపు కృష్ణతో కలిసి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. తొలుత రంగ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ వంగవీటి మోహన రంగా యొక్క జీవిత చరిత్రను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో మద్దాల ప్రసాద్, పాములపర్తి శ్రీనివాస్, మైరెడ్డి పవన్, రాధారంగ మిత్రమండలి సభ్యులు బాదరాల నరేష్ కుమార్, చింతా శైలేంద్ర, సింగంశెట్టి భార్గవ్, యాతం సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
దివంగత నేత వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా అప్లాండ్ ఏరియాలో ఘనంగా వర్ధంతి వేడుకలు జరుపుకుంటున్నారు. రంగా గారు బడుగు బలహీన వర్గాల నాయకుడు. ఒక కులానికే కాకుండా బడుగు బలహీన వర్గాల వారికి, ఒక రక్షా కార్మికులకి, అదేవిధంగా హమాలీలకి అందరికీ నాయకుడిగా ఎదిగి చాలా తక్కువ టైంలో, అంటే ఆయన శాసనసభ్యుగా ఒక పర్యాయమే పనిచేశాడు. కాపు జాతిలో చీఫ్ మినిస్టర్ అయ్యే అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి ఎవరన్నా ఉంటే మోహన్ రంగా గారు అని చెప్పుకోవచ్చు. ఆ టైంలో ఆయన వర్ధంతిని చక్కగా ఈ ప్రాంతంలో ఉన్న కాపు యువత అందరూ కూడా మంచిగా జరుపుకుని చాలా సంతోషం. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ నుంచి మీ అందరూ ఒకటి నేను నా విన్నపం, జయంతి వేడుకలు మళ్ళీ జరుగుతాయి. దీని తర్వాత జయంతి వేడుకల్ని యువతంతా ఒక పండుగలాగా చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మరి వంగవీటి మోహన్ రంగా గారు మరి 1989లో మరణించారు. మరి ఆనాటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన యొక్క జ్ఞాపకాలను ప్రతి ఒక్కరూ కూడా నెమరు వేసుకుంటానే ఉన్నారు. మరి ఆయన ఎంతో రాష్ట్రంలో పేద ప్రజలకు ఎంతో సేవ చేసినటువంటి దాత. మరి అలాంటి వ్యక్తి లేకపోతే వేళ కాపు వర్గంలో కూడా చాలా లోటు కనపడుతుంది.
ఈ రోజున జంగారెడ్డిగూడెంలో స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి కార్యక్రమం పురస్కరించుకుని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు 1988 డిసెంబర్ 26న ఆయన దళితుల కోసం, వాళ్ళకి ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్షలో కూర్చుని ఆ రోజున డిసెంబర్ 26న ఆయన స్వర్గస్థులవడం జరిగింది. వంగవీటి మోహన్ రంగా గారు కేవలం ఒక కులానికి చెందిన వ్యక్తి అయితే మాత్రం కాదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి మంచి పనులన్నీ కూడా ఇప్పటికీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కృష్ణా జిల్లా కానీ గుడివాడ ఈ ప్రాంతాల్లో అన్ని కులాల వాళ్ళు కూడా వంగవీటి మోహన్ రంగా గారి యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవడం జరుగుతుంది.
నేడు డిసెంబర్ 26వ తారీఖు మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాలిట పెన్నిదైనటువంటి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిని మన తెలుగు జాతి కోల్పోయిన రోజు. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా జంగారెడ్డిగూడెంలో రాధారంగా మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన ఆయన వర్ధంతి కార్యక్రమానికి మరి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సామాజిక సేవా సంస్థలు, నాయకులు ఈ కార్యక్రమానికి హాజరై మరి ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు.